నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
బాపట్ల జిల్లా పంగులూరు మండలంలో గ్రామ ఎస్టీ కాలనీలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ సామాజిక పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెన్షన్ల విషయంలో జగన్ రెడ్డి పెన్షనర్లను మోసం చేశారని అన్నారు. 1000 రూపాయలు పెంచేందుకు జగన్ రెడ్డికి 4 ఏళ్లు పట్టిందన్నారు. అధికారంలోకి వచ్చాక ఒక్క సంతకంతో Chandrababu నాయుడు 1000 పెంచారని తెలిపారు. దేశంలో అత్యధికంగా 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తుంది ఒక ఏపీలోనే అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నామన్నారు.
మేడం మీరు కూడా ఇక్కడ ఈ కాలనీ వరకు ఎన్ని పెన్షన్? ఒంగోలు. పర్లేదు. నమస్తే అమ్మా.
అటు తిరుగు, అటు తిరుగు.
దాని వదిలే, మామూలుగా మామూలుగా పెట్టు, ఏం కాదు ఏం కాదు.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారమ్మా?
నీకు ఎంత ఇస్తున్నారు?
అంతకుముందు ఎంత చెయ్యి?
3000 చేయడం, 2000 నుంచి 3000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. మన Chandrababu నాయుడు గారు రాగానే ఒక్కసారిగానే పెంచేశాడు 1000 రూపాయలు. అంతకుముందు 200 నుంచి 1000 చేశాడు, 1000 నుంచి 2000 చేశాడు, మళ్ళీ 3000 నుంచి 4000 ఒకేసారి చేశారు. అర్థమైందా? ప్రతి నెల ఇస్తున్నారా? 1వ తారీఖు వచ్చేస్తున్నాయా? ఎంత వస్తున్నాయి?
4000.
4000. Chandrababu నాయుడు గారు 1000 రూపాయలు పెంచాడు అమ్మటే ఒకేసారి గవర్నమెంట్ రాగానే పెంచాడు.
సరే
ఓకేనా?
రెండు వాళ్ళు
ఎప్పుడు 70 ఒక నిమిషం.
70,000 కొట్టారు వాళ్ళు.
నువ్వు చూసావా? నువ్వు వెయ్యా వర్కింగ్ ఏయి కదా.
ఏ
ఈ ఇంట్లో నీకు ఐడియా లేదా?
ఐడియా ఉంది.
ఏంటి పొజిషన్ చెప్పు.
రూపాయల దాకా బిల్ ఇచ్చాం సార్, 1,20,000 దాకా ఇచ్చాము.
ఆయన 75,000 అంటున్నాడు.
75,000 నాకు రొక్కం కొట్టారు.
చెప్పమ్మా,
150,000 పెట్టి నేను పునాది చేయించుకున్నా.
చెప్పమ్మా.
50,000, 1,50,000 పెట్టి.
1,07,000 ఇచ్చాం. ఇంకేమి ఇవ్వచ్చు మనం? నేను చెప్తాను ఆయనకి, రేపు బిగిన్ చేసి స్లాబ్ వేయించు మనం. ఏం కావాలి మీకు మెటీరియల్ ఏం కావాలి నేను బయట చెప్తా. అది స్లాబ్ వేసేసి ఆయన ఈయన ఉంటాడా? ఆయన ఉంటాడు. మీరు ఏం చేయగలుగుతారు? బిల్లు ఇవ్వగలిగింది ఆయనకి ఇవ్వండి. మిగతా ఎవరికైనా సిమెంట్ షాప్ ఉందా ఇక్కడ? ఎవరికన్నా ఎవరికి ఉంది? జగన్కు ఉంది కదా, చెప్పి ఇమీడియట్గా చేసేయమని. నేను మిగతా ఎవరికైనా ఉంటే నేను అసిస్ట్గా ఎవరికైనా చెప్పి పంపించేస్తాను. నీకు అది స్లాబ్ వేయించమని. పెన్షన్ ఎంత ఇస్తున్నారు ఇప్పుడు? టైంకి వస్తుందా? ఎంత బాగానే ఉన్నారా? ఏం పెంచారు ఒకేసారి. జగన్ లాగా 2000 పెన్షన్ 3000 చేయడానికి 5 సంవత్సరాల పట్ల ఒకే సంవత్సరంలో చేశారు. మరి ప్రచారం చేస్తున్నారు అందరూ, 7 నెలలు అయింది ఏం చేయట్లేదని నమ్మకండి అందరూ. ఓకే.
మళ్ళీ పడిపోయినారు రామస్వామి.
మొన్న మనకి నవంబర్లో చనిపోయిన వాళ్ళు డిసెంబర్లో వచ్చింది. మామూలుగా మన మండలం కొన్ని వచ్చినాయి అమ్మాయి, మండలం మొత్తమే నాకు.
32 వచ్చినాయి సార్ ఈ నెల. 32 సార్.
మండలానికి.